అయితే శ్రమల గుండా వెళ్తున్న విశ్వాసులకు దేవుని వాక్యంలో శ్రమలను గుర్చిన అనేకమైన మాటలు పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించారు. The Bible is the book. ప్రపంచంలో చాలా పుస్తకాలు ఉన్నాయి, కానీ అన్ని పుస్తకాలలో, అన్ని గ్రంథాలలో శ్రేష్టమైన దివ్య గ్రంథము బైబిల్ గ్రంథం. బైబిల్ గ్రంథంలో జీవితంలో అన్ని పరిస్థితులకు తగిన మాటలు, అన్ని స్థితిగతులలో నీవు నేను ఎలా బ్రతకాలి, ఒక్కొక్క పరిస్థితిలో ఎలా ప్రవర్తించాలి, దేవుని ఉద్దేశాలు ఎలా తెలుసుకోవాలో అనుదినము మనం నడిపించబడ్డానికి దేవుని వాక్యం మనకెంతగానో దోహదపడుతుంది. ఈ శ్రమల పరిస్థితుల్లో ఉన్న మనము, అనేక కుటుంబాలు భయంకరమైన శ్రమల గుండా వెళ్తున్నారు. తమ వారిని కోల్పోవడం వలన వచ్చిన బాధ కొన్ని కుటుంబాల్లో అయితే, ఉద్యోగాలను కోల్పోవడం వల్ల ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వారు మరికొన్ని కొంతమంది కుటుంబాలైతే, బహుశా ఇప్పుడు హాస్పిటల్లో ఉండో, హోమ్ క్వారంటైన్లో ఉండో వారి ఆరోగ్య పరిస్థితి విషయంలో ఆందోళన పడుతున్న వారు మరికొంతమంది ఉన్నారు. అయితే శ్రమలలో విశ్వాసి యొక్క వైఖరి ఎలా ఉండాలో గడిచిన వారాల్లో కూడా కొన్ని కొన్ని వాక్యాలు మనం ధ్యానం చేస్తూ వచ్చాము. ఈరోజు కూడా మరి దేవుని వాక్యం నుండి శ్రమలలో విశ్వాసి ఎలా ప్రవర్తించాలి, శ్రమలలో మన స్పందన, మన వైఖరి ఎలా ఉండాలో ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం. రోమా పత్రిక ఐదవ అధ్యాయము మూడవ వచనం దేవుని వాక్యంలో మనం గమనించినట్లయితే, విశ్వాసిగా దేవుని నమ్ముకున్న బిడ్డగా శ్రమలలో నీవు నేను ఎలా ఉండాలో అక్కడ వ్రాయబడింది. రోమా పత్రిక ఐదవ అధ్యాయము మూడవ వచనం, అంతేకాదు శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగచేయునని ఎరిగి శ్రమల యందును అతిశయపడుదము. అతిశయపడడం, అతిశయపడడానికి శ్రమలు ఏదైనా ఒక ట్రోఫీయా, ఒక గోల్డ్ మెడలా, లేకపోతే ఒక అవార్డా, ఒక రివార్డా అంటే శ్రమలు చూడడానికి చాలా ఇబ్బందికరంగానే ఉంటాయి. శ్రమలు వస్తున్నాయి, అమ్మో శ్రమలలో ఉన్నాము అంటే ఎప్పుడు బయటపడతామా, ఇదేదో ఒక అగ్నిగుండంలో ఉన్నట్లుగా అనిపిస్తుంది, ఒక కొలిమిలో ఉన్నట్లుగా అనిపిస్తుంది అని మనకు ఆ భావన వస్తూ ఉంటుంది. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది శ్రమల యందు అతిశయపడాలి. ఇంగ్లీష్ బైబిల్లో అతిశయపడుట అనే మాటకు వ్రాయబడిన మాట ఏంటంటే we shall glory in suffering అనే మాట అక్కడ వ్రాయబడింది. నిజానికి మన వైఖరి ఎలా ఉంటుందంటే శ్రమల యందు అతిశయపడుదము అనే మాటకు బదులు శ్రమల యందు కృంగిపోదము, శ్రమల యందు దుఃఖింతుము, శ్రమల యందు నీరసించిపోదుము, శ్రమల యందు వేదన పడుదుము, ఇలాంటి మాటలు మనం రాసుకుంటామేమో. పలానా శ్రమ వచ్చింది నా జీవితంలో, శ్రమల యందు నలిగిపోదుము, నలిగిపోయాము అని మనం చెప్పుకుంటామేమో. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది శ్రమల యందు విశ్వాసి అతిశయించాలి. We should glory in suffering. Why? Suffering in itself is bad. శ్రమ అనేది కష్టతరమైనదే, ఇబ్బందికరమైనదే. అయితే శ్రమల ద్వారా వెళ్ళిన విశ్వాసిలో దేవుడు చేసే కార్యాలు మాత్రం అద్భుతమైన కార్యాలు. కనుక శ్రమల యందు, because it is a process through which God takes you so that he can manifest his glory through you, we have to glory in suffering. శ్రమల యందు ఎందుకు అతిశయపడాలంటే, శ్రమలు వాటంతట అవే శ్రమలను మనం చూస్తే అవి కోరుకోదగినవి కాదు, ఆశింపదగినవి కాదు, లేకపోతే ఆనందింపదగినవి అంతకంటే కాదు. కానీ శ్రమల ద్వారా ఒక విశ్వాసి వెళ్తున్నప్పుడు మనలో ఉన్న విశ్వాసము, మనలో ఉన్న పరీక్ష, మనలో మనం వెళ్తున్న పరీక్ష మనలో ఓర్పును, నిరీక్షణను, వీటన్నిటిని పుట్టిస్తుంది. కాబట్టి the by product of suffering is something that we have to be happy about. శ్రమల ద్వారా మన జీవితంలో కలిగే మార్పులు, మన ఆధ్యాత్మిక జీవితంలో వచ్చే ఎదుగుదల, విశ్వాసిగా నీవు మెరుగుపడే అనుభవము, ఇవన్నీ కూడా ఆనంది ఆనందింపదగినవే. కనుక శ్రమలలో విశ్వాసులముగా మనము అతిశయపడాలి అనే మాట దేవుని వాక్యంలో వ్రాయబడింది. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో మనం గమనించినట్లయితే శ్రమల గుండా విశ్వాసి వెళ్తున్నప్పుడు మరి దేవుడు చేసే కార్యాలు అక్కడ వ్రాయబడి ఉన్నాయి చూడండి. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం, మన ఎడల ప్రత్యక్షము కాబో మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగినవి కావని ఎంచుచున్నాము. ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావు. దేవుడు మనకిచ్చే మహిమ ఎదుట, దేవుడు మన కొరకు దాచి ఉంచిన ఆశీర్వాదాల ఎదుట, దేవుడు మనల్ని నడిపించబోతున్న మహిమాన్వితమైన అనుభవాల ఎదుట ఈనాడు నీవు వెళ్తున్న శ్రమ ఖచ్చితంగా ఎన్న తగినది కాదు. టెంపరీగా మనం ఉన్న పెయిన్ని బట్టో, టెంపరీగా మనకు కలుగుతున్న ఇబ్బందులను బట్టో చాలాసార్లు టెంపరీగా నాకు ఒక రిలీఫ్ రావాలి, వెంటనే నాకు విడుదల కావాలి అని మనం బహుశా ఆశపడతామేమో. కానీ దేవుడు ఎప్పుడైనా మన జీవితంలో ఆశించేది ఏంటంటే మనకు ఒక పర్మనెంట్ గెయిన్ ఇవ్వాలని. టెంపరీ రిలీఫ్ దేవుడు ఇవ్వగలడు. చూడండి, కొంతమంది హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమన్నా రాగానే పెయిన్ కిల్లర్స్, చాలా high dose of pain killers తీసుకుంటారు. అఫ్ కోర్స్ ఆ high dose of pain killers వలన ఇమీడియట్ రిలీఫ్ ఉంటుంది, టెంపరీగా రిలీఫ్ ఉంటుంది. కానీ డాక్టర్స్ చెప్పే మాట ఏంటంటే లాంగ్ టర్మ్లో high dose of pain killers వాడడం మంచిది కాదు, దేహం మీద అవి అడ్వర్స్ ఎఫెక్ట్స్ చూపిస్తాయి, భవిష్యత్తులో ఆరోగ్యం మరి కొంచెం ఇబ్బందికరమైన స్థితిలోకి వెళ్ళడానికి ఈ మందులు దోహదపడతాయని. అదే కొంతమంది చూడండి, ఏమైనా పర్వాలేదు కొంచెం తట్టుకుంటాను కానీ పెయిన్ కిల్లర్స్ వేసుకోనిలే పర్వాలేదు, ఈ ఓర్పును తట్టుకుంటాను, ఈ శ్రమను తట్టుకుంటానని కొంతమంది అలా ఓపికగా ఓపిక పట్టు ఉంటారు. ఆ తర్వాత కొంతసేపు తర్వాత లేకపోతే ఒక రాత్రి గడిచిన తర్వాత ఆ పెయిన్ దానంతట అదే సర్దుకుంటుంది, పోతుంది. విశ్వాసంగా కొన్నిసార్లు శ్రమ వద్దు, అస్సలు వద్దు. ఒకవేళ శ్రమ వచ్చిందా ఇప్పుడే విడుదల కావాలి, ఇప్పుడే నాకు రిలీఫ్ కావాలని కొన్నిసార్లు మనం ఎదురు చూస్తామేమో. కానీ శ్రమల ద్వారా, శ్రమల యందు విశ్వాసులంగా మనం అతిశయపడాలి అనే మాట వాక్యంలో వ్రాయబడింది. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన మహిమ ఎదుట ఈ లోకంలో మనం వెళ్ళే శ్రమలు ఎన్న తగినవి కావు. The pain that you are going through is definitely worth the glory that you will attain in the future. భవిష్యత్తులో దేవుడు నీకు ఇవ్వబోయే మహిమ, భవిష్యత్తులో దేవుడు నీకు ఇవ్వబోయే ఆశీర్వాదాల ఎదుట ఈనాడు నీవు వెళ్తున్న శ్రమ ఎన్న తగినది కాదు అని గుర్తించాలి. మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయము పదవ వచనంలో కూడా ఒక మాట శ్రమలను గూర్చి వ్రాయబడింది. శ్రమల గుండా విశ్వాసులంగా మనం వెళ్తున్నప్పుడు దేవుడు చేసే కార్యాలు. మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయము మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయము పదో వచనాన్ని చదువుతున్నాను. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వ కృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచును. హల్లెలూయా. కొంచెము కాలము, after you have suffered a while అనే మాట. విశ్వాస జీవితంలో శ్రమలు భాగము. Suffering is part of Christian life. అది సఫరింగ్ ఏ విధంగా అయినా ఉండొచ్చు. It may be emotional suffering, it may be financial suffering, it may be the suffering in your body because of a disease, because of a sickness or weakness. ఆ సఫరింగ్ ఏ విధమైనదైనప్పటికీ దేవుని వాక్యం సెలవిస్తుంది, కొంచెం కాలము మీరు శ్రమ పడిన తరువాత దేవుడు తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచును. హల్లెలూయా. నీ వెళ్తున్న శ్రమ దేవుని వాక్యం ద్వారా తెలియపరచబడుతున్న మాట కొంచెము కాలమే. హల్లెలూయా. It's not going to last forever. There's light at the end of the tunnel. నువ్వు వెళ్తున్న శ్రమ కొద్ది కాలం మట్టుకే, స్వల్పకాలం మట్టుకే, అల్పకాలం మట్టుకే. ఆ శ్రమలో జీవితకాలం అంతా నువ్వు ఉండాల్సిన అవసరము లేదు. దేవుని వాక్యంలో మనం చూస్తే శ్రమలలో దేవునికి మొరపెట్టిన ఏ ఒక్కరిని శ్రమలలో అలా దేవుడు విడిచిపెట్టలేదండి. God has picked them up. దేవుడు వారిని లేవనెత్తాడు. ఆ శ్రమల ద్వారా దేవుడు వారికి ఒక రిలీఫ్నిచ్చాడు. శ్రమలలో నుండి విడుదలనిచ్చాడు. ఇరుకులో నుండి ఆయన విశాలత కలుగచేశాడు. భయంకరమైన ఇనుప కొలిమి లాంటి పరిస్థితిలో ఉన్న దేవుని ప్రజలను పాలు తేనెలు ప్రవహించే వాగ్దాన దేశంలోనికి దేవుడు నడిపించాడు. ఈ రాత్రికాల సమయంలో ఒకవేళ నీ పరిస్థితి మరి ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలీయుల వలె ఉందేమో. Maybe you are tormented, maybe you are tortured, maybe you are struggling in all directions. అన్ని వైపులా ఎటువైపు చూసినా వేదన, ఎటువైపు చూసినా శ్రమే, ఎటువైపు చూసినా బాధ నీకు ఉండొచ్చేమో. కానీ నిరీక్షణతో నువ్వు దేవుని వైపు చూడగలిగితే, శ్రమల యందు నీవు అతిశయపడగలిగితే, కొంతకాలము శ్రమ తరువాత దేవుడు మిమ్ములను పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచును. Let me tell you my dear brother and sister, దేవుడు నిన్ను నడిపించబోయే వాగ్దాన దేశము ఒకటి ఉంది. హల్లెలూయా. ఆ వాగ్దాన దేశము పాలు తేనెలు ప్రవహించే దేశం. There you will have plenty. అక్కడ నీకు సమృద్ధి ఉంటుంది, అక్కడ నీకు సంతోషం ఉంటుంది, అక్కడ నీకు మరి దేవునిలో నిండుగా నువ్వు పరవశించే అనుభవాలు ఉంటాయి. అయితే వాగ్దాన దేశంలోకి నువ్వు ప్రవేశించడానికి బహుశా నీవు వెళ్ళే మార్గము ఒక విల్డర్నెస్ వలె, ఒక అరణ్య మార్గము వలె ఉండొచ్చు. కానీ విశ్వాసులముగా నీకు నాకు ఒక నిరీక్షణ ఉంది that God is going to fulfill his promises and he is going to make a step into the promised land. దేవుడు తను మనకిచ్చిన వాగ్దానాలు నెరవేర్చి వాగ్దాన దేశంలోనికి నిన్ను నన్ను నిశ్చయంగా ఆయన అడుగు పెట్టిస్తాడు. శ్రమలలో గుండా వెళ్తున్నప్పుడు శ్రమలయందు అతిశయపడాలి అని వాక్యంలో వ్రాయబడింది. శ్రమలను తప్పించుకోవడానికి ప్రయత్నం చేయకూడదు, కానీ శ్రమల ద్వారా వెళ్తున్నప్పుడు క్రీస్తు ప్రభు మనం ఎలా మారాలనుకుంటున్నారో అలా మార్పు చెందుతూ ముందుకు వెళ్ళాలి అని నేర్చుకుంటున్నాం. అయితే కొన్నిసార్లు శ్రమలలో ప్రార్థన కూడా రాదు కదండి. శ్రమల గుండా వెళ్తున్న వారికి తెలుసు, కొన్నిసార్లు ప్రార్థన కూడా రాదు. ఎందుకంటే ఆ వచ్చిన వేదనకరమైన పరిస్థితి అంత భయంకరంగా ఉంటుంది కాబట్టి. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో శ్రమల గుండా వెళ్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఎలా సహాయం చేస్తారో, ఆయన మనల్ని ఎలా బలపరుస్తారో అక్కడ వ్రాయబడింది చూడండి. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం, అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగు ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప శక్యము కాని మూల్గులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు శ్రమల గుండా వెళ్ళే విశ్వాసులకు చేసే రెండు రకాలైన అద్భుత మరి సహాయములు ఇక్కడ వ్రాయబడి ఉన్నాయి. ఈ వచనంలో మొదటి మాట ఏంటంటే, ఆత్మ మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తాడంట. కష్టంలో ఉన్నప్పుడు మన కష్టాన్ని, మన శ్రమను, మన ఇబ్బందిని చూసి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తాడు. రెండో మాట ఏంటంటే, మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. హల్లెలూయా. శ్రమల గుండా వెళ్తున్నప్పుడు మన కోసం మనం ప్రేయర్ చేసుకుంటాం అఫ్ కోర్స్, కానీ కొన్నిసార్లు మన ప్రార్థన శక్తి చాలదనిపిస్తుంది. నా కోసం నేను ప్రార్థన చేసుకుంటే సరిపోదు, I need some more people praying for me. నా కొరకు ఇంకొంతమంది ప్రార్థన చేస్తే బాగుండు, నాకు ఇంకొంతమంది ప్రార్థన సహకారాన్ని అందిస్తే బాగుండంటే దేవాతి దేవుడు మనకిస్తున్న అభయం ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడే నీ పక్షంగా విజ్ఞాపన చేస్తాడు. హల్లెలూయా. అఫ్ కోర్స్ దైవజనుల ప్రార్థనలు ఉంటాయి, సంఘ విశ్వాసుల యొక్క ప్రార్థనలు ఉంటాయి, బంధువుల యొక్క ప్రార్థనలు ఉంటాయి, తల్లిదండ్రుల యొక్క ప్రార్థనలు ఉంటాయి, ఇరుగు పొరుగు వారి యొక్క ప్రార్థనలు ఉంటాయి, నిన్ను ప్రేమించే వారి యొక్క ప్రార్థనలు ఉండొచ్చు. బట్ అన్నిటికంటే నేను అనుకుంటాను, the greatest support that any believer can get is the prayer of the Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుడు నీ కొరకు నా కొరకు ప్రార్థన చేస్తాడు అనే మాట వ్రాయబడింది. మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. God intercedes on your behalf and on my behalf. నా పక్షముగా నీ పక్షముగా పరిశుద్ధాత్మ దేవుడు విజ్ఞాపన చేస్తాడు. ఈ రాత్రికాల సమయంలో ఒకవేళ నీవు కృంగిపోయి ఉన్నావా, నా కొరకు ప్రార్థన చేసేవారు ఎవరు లేరు, నన్ను పలకరించేవారు ఎవరు లేరు, నాకు సహాయం చేసేవారు ఎవరూ లేరు, ఈ శ్రమలలో నన్ను పట్టించుకునే వాళ్ళు, లేవనెత్తేవారు, ఆదరించేవారు లేరు అని నీవు అనుకుంటున్నావా? పరిశుద్ధాత్మ దేవుడు శ్రమల గుండా వెళ్తున్న నిన్ను బలపరచడానికి, నీకు సహాయం చేయడానికి ఆయన నీతో ఉంటారు, నీ పక్షంగా ఉంటారు. రెండవదిగా మనం గమనించినట్లయితే నీ కొరకు దేవుని సన్నిధిలో నీ పక్షముగా పరిశుద్ధాత్మ దేవుడు విజ్ఞాపన చేస్తాడు. దేవుడు నీ కొరకు నా కొరకు విజ్ఞాపన చేస్తాడు. చాలాసార్లు అనుకుంటాం, I'm fighting my battles alone, నా యొక్క యుద్ధాలు నేను ఒక్కదాన్నే పోరాడుతున్నాను, నా పరిస్థితుల్లో నేను ఒక్కదాన్నే స్ట్రగుల్ అవుతున్నానని మనం అనుకుంటుంటాం. కానీ మనతో దేవుడు సహానుభవము కలిగిన వాడంట. హల్లెలూయా. నీ శ్రమలలో నీతో ఉండేవాడు, నీ పక్షముగా ఉండేవాడు, నీ పక్షముగా విజ్ఞాపన చేసేవాడు, నీ పక్షముగా ఆలోచన చేసేవాడు, నీ పక్షముగా సహాయము చేసేవాడు. కనుక ఈ రాత్రికాల సమయంలో ఒకవేళ భయముతో ఆందోళనతో నీవు ఉన్నట్లయితే please be confident my dear brother and sister, no matter what you are facing in life. నీ జీవితంలో ఎటువంటి పరిస్థితి నీవు ఎదుర్కొంటున్నా పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయము చేయువాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీ పక్షముగా విజ్ఞాపన చేస్తున్నాడు. You have someone praying for you. దేవుని శక్తి, దేవుని సహాయము నీతో ఉంది, నీ పక్షంగా ఉంది. కనుక ధైర్యం కలిగి ఉండు. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో విశ్వాసులముగా మేము శ్రమల యందు అతిశయపడాలి అనే మాట మా జ్ఞాపకం చేశారు ప్రభు. ఎందుకంటే శ్రమలు మా మేలు కొరకే, మా ఆశీర్వాదము కొరకే, మా దీవెన కొరకే. శ్రమలలో కృంగిపోక, అధైర్యపడక, విశ్వాసాన్ని కోల్పోక నీవందించే సహాయాన్ని, నీవందించే సపోర్ట్ను అందుకుంటూ ప్రభువా నీ కృపలో ముందుకు వెళ్ళడానికి నీ సహాయమును సమృద్ధిగా మాకు దయచేయమని, విన్న వాక్యం మా హృదయాల్లో ఫలింపచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.